నిజం. అమ్మ ప్రేమ సూర్యుని ఉషస్సులా, చంద్రునిలోని చల్లదనంలా, వెన్నెలలోని వెచ్చదనంలా, ఇంకా అంతకంటే ఎక్కువ అన్నది నిజం. అమ్మ మనము బాధపడితే తిరిగి మనం మామూలు అయ్యే వరకు తన బాధపడుతూనే ఉంటుంది. ఇది మనందరి అనుభవంలోకి వచ్చిన అమ్మే కదా, అమ్మ కాకుండా ఇంకెవరు మన గురించి పట్టించుకుంటారు అని అనుకుని కూడా చూసి చూడనట్లు నటించేస్తాం. ఇది శుద్ధ నిజం కాదా? చెప్పండి మీలో ఎవరైనా. ప్రతిదానికి మన అమ్మే కదా పర్లేదులే అనుకుంటూ తన మాటకు, తన భావాలకు, తన మనసుకు విలువ ఇవ్వకుండా అమ్మో మేము చాలా బిజీ అంటూ తప్పించుకుని మనలో ఎంతమంది తిరగడం లేదో మీ మనసును అడిగి చూడండి. మీ మనసు మీకు తప్పకుండా నిజం చెప్పి తీరుతుంది. ఎందుకంటే మనసు అబద్ధం చెప్పదు కదండి. ఇది ముమ్మాటికి నిజం. అమ్మ,
చాలాసార్లు మాకు అనిపిస్తుంది నిన్ను ఎన్నిసార్లు మా తెలిసి తెలియని మాటలతో
నీ మనసుకు ఎన్నిసార్లు శస్త్రచికిత్సలు చేసి ఉంటామో అని, నీ మనసు ఎన్నిసార్లు మౌనంగా రోధించిందో అని, నీ మనసుకు ఎన్నిసార్లు కష్టం కలిగించామో అని, నీ పిల్లలను మరోసారి నీ తల్లి హృదయంతో క్షమించమ్మా. ఇకనైనా నీ మనసు తెలుసుకుని ప్రవర్తిస్తాము అమ్మా. ఇలా నీతో ఎన్నెన్నో విషయాలు చెప్పుకోవాలని ఉంది, కానీ మాటలు రావడం లేదు. నిన్ను తలుచుకుని రాస్తున్న ప్రతి అక్షరం ఎంతో భారంగా పదంగా మారుతుంది. ఎంతో ప్రేమతో, ఎంతో అభిమానంతో, నీపై ఎంతో గౌరవంతో ఈ నాలుగు మాటలు రాయగలిగాను. నీ మాతృ హృదయానికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా అవి తక్కువే. అమ్మా, నీ బిడ్డగా పుట్టినందుకు ఎంతో గర్వపడుతున్నానమ్మా.
ఎంతో ప్రేమతో హ్యాపీ మదర్స్ డే అమ్మా.